అట్టహసంగా ఎస్టీఎఫ్ఐ బద్వెల్ డివిజన్ జట్ల ఎంపికలు క్రీడాకారులు స్పోర్ట్స్ కోటాతో రాణించాలి మల్లేశ్వరి బద్వెల్ ఎంపీడీఓ రాజు తహసీల్దార్ స్థానిక నారాయణమ్మ ఫిజికల్ ఎడ్యుకేషన్ కాలేజ్ బిజవెంలా వీరారెడ్డి విద్యా సంస్థలు క్రీడా ప్రాంగణం ఇండోర్ స్టేడియంలలో బద్వెల్ డివిజన్లోని మైదుకూర్ బద్వెల్ నియోజకవర్గాల్లో పన్నెండు మండలాల అన్ని యాజమాన్యాల పాఠశాలల్లోని పద్నాలుగు పదిహేడు సంవత్సరాలలోపు బాలబాలికలకు డివిజన్ జట్లకు ఎంపికలు నిర్వహించారు ఈ ఎంపికైన జట్ల క్రీడాకారులు జిల్లా జట్ల ఎంపికలకు అర్హులవుతారు వాలీబాల్ కబడ్డీ బ్యాడ్మింటన్ యోగా చెస్ క్రీడాంశాల జట్ల ఎంపికలను పారదర్శకంగా నిర్వహించారు ఈ పోటీలో అరవై ఐదు మంది వ్యాయామ ఉపాధ్యాయులు ఎనిమిది వందల యాభై మంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు నూతన వ్యాయామ విద్యా ఉపాధ్యాయులకు సన్మానం మెగాడిఎస్పీ రెండు వేల ఇరవై ఐదు ద్వారా ఎంపికైన పన్నెండు మండలాలు బద్వల్ డివిజన్లో విధుల్లో నూతనంగా చేరిన వారికి మేధా విద్యా సంస్థలు డిఫెన్స్ అకాడమీ చైర్మన్ నర్సింహ్లు వ్యాయామ విద్యా ఉపాధ్యాయ సంఘం నాయకులు కావెట్టి రమేష్ యాదవ్లు సంయుక్త ఆధ్వర్యంలో సన్మానం అందరికీ విజిల్స్ బహుకరించి వ్యాయామ విద్యా కుటుంబంలోనికి స్వాగతించారు నా పేరు నీ తమిళ మండల విద్యాశాఖ అధికారి బద్వేల్కు పనిచేస్తూ ఉన్నాను ఈరోజు డివిజనల్ స్థాయిలో బద్వేల్ డివిజనల్ స్థాయిలో పరిధిలోని పన్నెండు మండలాల నుంచి విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా ఆ డివిజనల్ స్థాయి సెలక్షన్లకు ఎంపికలకు అక్కడికి రావడం జరిగింది సుమారుగా ఏడు వందల మంది పిల్లలు హాజరైనారు వివిధ అంశాలలో ఈరోజు ఉదయం నుంచి తీవ్రమైన వాతావరణ అననుకూల పరిస్థితుల్లో కూడా ఏ విధమైన ఆటంకం లేకుండా ఇండోర్ స్టేడియంలలో పెద్దలందరి సహకారంతో పీడీల పీడీలందరి సహకారంతో దిగ్విజయంగా ముగించడం జరిగింది విద్యార్థి విద్యార్థులందరూ కూడా చక్కగా చాలా ఉత్సాహంగా పాల్గొనడం జరిగింది ఇంగ్లీష్ ఎడ్యుకేషన్ ఎన్పీఐ స్కూల్ పుసలవాడ బేన డివిజన్లోని వైదుగూరు మరియు బద్వేరు రెండు నియోజకవర్గాల్లోని పన్నెండు మండలాల చెందినటువంటి అన్ని యాజమాన్యాల పాఠశాలల్లోని పద్నాలుగు మరియు పదిహేడు లోపు విద్యార్థుల విద్యార్థులందరికీ కూడాను వాలీబాల్ కబడ్డీ షటిల్ బ్యాడ్మింటన్ యోగా చెస్ ఈ ఐదు అంశాలకు సంబంధించి ఈరోజు జిల్లా జట్ల గాను బేరు డివిజన్ ఎంపికలు నిర్వహించడం జరిగింది ఈ ఎంపికల్లో ఎంపికలంగాను ముఖ్య అతిథిగా మద్యవేల మండల ఎండిఓ మల్లేశ్వరి గారు అదేవిధంగా బద్యేల మండల తహసీల్దార్ గారు మద్యవేల మండల విద్యాశాఖాధికారిని అర్మిళ గారు వీరందరి ఆధ్వర్యంలో మరియు అరవై ఐదు మంది మద్యే రోజుల్లోని వ్యాయామ ఉపాధ్యాయుల ఉపాధ్యాయులు వీరందరి సహకారంతో ఈ క్రీడా పోటీలను ఎంపికలను నిర్వహించుకోవడం జరిగింది ఈ ఎంపికలంగా ఎనిమిది వందల యాభై మంది క్రీడాకారులు హాజరు కావడం భారీ వర్షాలు కురుస్తున్నా ఇబ్బందులు ఏర్పడినా కూడా ఈ పదివేలకే కాదు ఇది ఆంధ్రప్రదేశ్ కూడాను తలమానికమైనటువంటి యాభై రెండు ఎకరాల విశాలమైన క్రీడా రంగడంతో రెండు ఇండోర్ స్టేడియంలో ఒక మల్టీపర్పస్ ఇండోర్ స్టేడియం మరియు షటిల్ బ్యాడ్మింటన్ ఇండోన్కి సంబంధించినటువంటి ఇండోర్ స్టేడియంలో ఈ ఎంపికలు నిర్వహించుకోవడం జరిగింది మరి రాబోయే భవిష్యత్తులో జిల్లా ఎంపికలే కాదు రాష్ట్ర స్థాయి జాతీయ స్థాయి టోర్నమెంట్లు కూడా నిర్వహించడానికి ఈ బద్వేలు ఈ బిజ్యస్థాయి సహాయ సహకారం అందిస్తూ ఉండటం ఈ రాష్ట్రానికే విజయంలో వీరారెడ్డి విద్యా సంస్థలు మరియు నారాయణమ్మ కాలేజ్ ఆఫ్ ఫిజిటల్ ఎడ్యుకేషన్ ఈ సంస్థలు ఈ బద్వేలు ఉండటం చాలా గర్వకారణం అదేవిధంగా ఈరోజు గౌరవ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో నిర్వహించే మెగా డిఎస్సి నుంచి ఈ బద్వేలు డిఎస్సికి బద్వే డివిజన్లో నూతనంగా ఇతరులలో చేరినటువంటి పదమూడు మంది వ్యాయామ ఉపాధ్యాయులను కూడాను ఐదుగురు మెగా విద్యా సంస్థల ఆధ్వర్యంలో మరియు వ్యాయామ అందరి ఆధ్వర్యంలో వారిని సన్మానించుకుంటూ నూతన వ్యాయామ అందరికీ కూడాను విజిల్స్ సహకరించడం జరిగింది భవిష్యత్తులో కూడా మరిన్ని టోర్నమెంట్ చేయడానికి మద్యాలు మున్సిపల్ కమిషనర్ గారు రీజనల్ ఇన్ఛార్జీ మరియు అదేవిధంగా ఎండిఓలు ఎంఆర్ఓ గారు పోలీస్ శాఖ వీరందరూ కూడాను మాకు మద్దతు తెలివి సహకరిస్తున్నారు అది త్వరలో ప్రభుత్వం నుండి మద్యాలు డివిజనల్ ఫిజికల్ ఎడ్యుకేషన్ సెంటర్ ఒక ప్రభుత్వ భవనాన్ని కూడా మాకు అందిస్తూ మరి రెవెన్యూ శాఖ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం సమీప భవిష్యత్తులో కూడా పద్వేలు డివిజన్ హెచ్జిఎఫ్ కన్వీనర్ శ్రీ ఓభయ్ గారికి బద్వేలు నిర్వహించుకోవడానికి మాకు అవకాశం కల్పించినందుకు బాలయ్య గారు కావచ్చు సుబ్బారావు గారు కావచ్చు రామ్నాయుక్ గారు కావచ్చు నవసుభాయ్ గారు కావచ్చు వీరందరికీ కూడా మేము అందరం కూడా ఈ బద్వేలు డివిజన్ అందరూ కూడా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జిల్లా హెచ్జిఎఫ్ శాఖకు రాష్ట్ర హెచ్ఎఫ్ శాఖ సెక్రటరీ అయినటువంటి భానుమూర్తిరాజు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రాష్ట్ర స్థాయితోనే ఉంటుంది మాకు ఇక్కడ బద్దీలు కేటాయించాలని సవినయంగా తెలియజేసుకుంటున్నాం